ఉమ్మడి Nalgonda జిల్లాలో శైవ క్షేత్రాలు చాలానే ఉన్నాయి. వీటిలో మేళ్లచెరువులో ఇష్టకామేశ్వరి సమేత శంభులింగేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఇక్కడ పరమశివుడు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా లింగాకారంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించారని తెలుస్తోంది. మొదట చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని కాకతీయ ప్రభువైన ప్రతాపరుద్రుడు అభివృద్ధి చేశాడని ఆలయ ప్రాంగణంలోని శిలాశాసనం చెప్తోంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రజలను చూసి పరమేశ్వరుడు చలించిపోయారు. ప్రజల కష్టాలను దూరం చేసేందుకు శివుడు హనుమకొండలోని వేయి స్తంభాల గుడి నుంచి వచ్చి Mellacheruvu అటవీ ప్రాంతంలో వెలిశారు. ఈ ప్రాంతంలో ఉన్న యాదవరాజుల పాలనలో ఆవుల మందలు ఎక్కువగా ఉండేవి. అటవీ ప్రాంతంలో వెలసిన శివుడికి ఆవుల మందలోని ఓ ఆవు నిత్యం పొదుగు ద్వారా పాలు పోస్తూ ఉండేది. దీన్ని గమనించిన యాదవరాజు శివలింగాన్ని పదకొండు సార్లు గొడ్డలితో నరికి పదకొండు ప్రాంతాల్లో వేసినప్పటికీ తెల్లవారేసరికి యథాస్థితిలో శివలింగం ఉండేది. గంగబోయిన మల్లన్న అనే యాదవరాజు కలలో వచ్చి ఈ ప్రాంతం దక్షిణ కాశీగా విరాజిల్లుతోందని ఈశ్వరుడు చెప్పటంతో పదకొండు వందల ఇరవై ఆరులో ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వయంభూగా వెలసిన శంభులింగేశ్వర స్వామి అప్పట్నుంచి అంగుళం సైజు పెరుగుతూ వస్తున్నారు. ఈ క్షేత్రంలో శివలింగం శిరస్సు భాగం నుంచి గంగాజలం నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఎంత తోడినా నీరు ఉబికి వస్తూనే ఉంటుంది. ఎంతో ఎత్తున ఉండే ఈ ఆలయంలోని శివలింగం నుంచి నీరు ఉబికి రావటం పరమేశ్వరుడి మహిమగా భక్తులు భావిస్తారు. ఈ జలాన్నే తీర్థప్రసాదంగా తీసుకుంటారు. ఈ ఆలయంలో మరో విశిష్టత ఇక్కడి శివలింగం శ్వేతవర్ణంలో ఉంటుంది. లింగం వెనక వైపు జడాకారాన్ని పోలిన గుర్తులు ఉండటంతో భక్తులు శంభులింగేశ్వర స్వామి రూపాన్ని అర్ధనారీశ్వరుడిగా పూజిస్తారు. కాణిపాకం వినాయకుడి ఆకారం పెరిగినట్లుగానే ఇక్కడ శివలింగం ప్రతి అరవై ఏళ్లకొకసారి ఒక అంగుళం చప్పున పెరుగుతుంది. తొలుత లింగానికి మూడు బొట్లు పెట్టే సైజులో ఉండగా ప్రస్తుతం ఆరు బొట్లు పెట్టే సైజుకు పెరిగిందని భక్తులు చెప్తున్నారు. లింగం ముందు భాగంలో ఏర్పడిన బొట్టులాంటి ఆకారాలే ఇందుకు నిదర్శనమని పండితులు చెప్తున్నారు. ఇక్కడి శివలింగానికి మాత్రం పానవట్టం రెండు ప్లేట్లుగా ఉండటం మరో ప్రత్యేకత. ప్రపంచంలో ఎక్కడైనా శివలింగం పానవట్టంతో కలిసి భూమిని ఆనుకుని ఉంటుంది.
ఇక్కడి శివలింగానికి మాత్రం పానవట్టం రెండు ప్లేట్లుగా ఉంటుంది. గతంలో పోల్చితే రెండు ప్లేట్లుగా ఉన్న పానవట్టం మధ్య ఖాళీ కనిపిస్తోంది. లింగం పెరుగుతోంది అనటానికి ఇదే ప్రత్యక్ష నిదర్శనమని భక్తులు చెప్తున్నారు. ఎంతో మహిమాన్వితమైన శంభులింగేశ్వరుడికి మహాశివరాత్రికి ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు.